Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న సీడ్ క్యాపిటల్ ఏరియా వైపు అయితే ఉన్నాము. ఈ రోడ్డు వచ్చేసి N6 road అనమాట. ఇంకా చెప్పాలంటే విజయవాడ వెస్ట్ బైపాస్ లో భాగంగా ప్యాకేజ్ 4 అనమాట. ఈ ప్యాకేజ్ 4 నా బ్యాక్ సైడ్ లో కనిపించే ఒక బ్రిడ్జ్ ఉంది చూసారా? ఆ బ్రిడ్జ్ వచ్చేసి పాలవాగు పైన నిర్మిస్తున్న బ్రిడ్జ్. ఇది దాటంగానే వచ్చేదే ఈ టోల్ గేట్ అనమాట. టోల్ గేట్ తర్వాత రైట్ సైడ్ లో మందడం, వెలగపూడి, ఇంకా మార్కాపురం విలేజెస్ అయితే వెళ్ళొచ్చు. అలాగే ఇటువైపు వచ్చేసి కృష్ణా నదిలో ఉన్న 3.1 కిలోమీటర్ల బ్రిడ్జ్ వైపు అయితే ఎంటర్ అవ్వచ్చు. రైట్ సైడ్ లో కనిపించేది వచ్చేసి వెంకటపాలెం విలేజ్. ప్రెసెంట్ ఈ బైపాస్ కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే జూన్ కల్లా ఈ బైపాస్ ని ఓపెన్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే డిసిజన్ తీసుకుంది. ప్రెసెంట్ ఈ బైపాస్ రోడ్ కి Amaravati కి వైపు ఉన్న 11 ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు అయితే కనెక్ట్ అవుతున్నాయి. ఆ 11లో 5 రోడ్లకు సంబంధించిన రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి E3, E8, E10, E13, E15. ఈ 5 రోడ్లకి ఆర్ఓబీలు అయితే నిర్మించారు. మిగతా 6 రోడ్లకి ఆర్ఓబీలు అయితే లేవు. అంటే ఈ రోడ్డు వైపుగా అలాగే వెళ్ళిపోతున్నాయి రోడ్లు. కానీ అదొక మైనస్ పాయింట్ అయితే చెప్పాలి. ప్రెసెంట్ ఆ రోడ్లు కంప్లీట్ చేయకుండానే బైపాస్ ఓపెన్ చేసిన తర్వాత ఆ రోడ్లు ఏదైతే 6 ఆర్ఓబీలు ఉన్నాయో అది కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే డిసిజన్ తీసుకుంది. అది కూడా ఎందుకంటే ప్రెసెంట్ Amaravati కి సంబంధించిన పనులు స్టార్ట్ అవుతున్నాయి. కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళ నిర్మాణ సామాగ్రి తరలించుకోవడానికి కానీ వేరే వేరే పర్పస్ గా బాగా యూజ్ అయిద్ది అని చెప్పి ముందుగానే ఈ బైపాస్ ని ఓపెన్ చేసి దానికి సంబంధించిన Amaravati పనులకు సంబంధించిన ముందు మూవ్ ఆన్ చేద్దామని చెప్పి గవర్నమెంట్ అనుకుంటుంది. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఏ ఏ రోడ్లకి రోడ్ ఓవర్ బ్రిడ్జిలు ఉన్నాయో చూపిస్తాను. అలాగే ఏ ఏ రోడ్లకి రోడ్ ఓవర్ బ్రిడ్జిలు లేవో కూడా చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను కాజా నుండి స్టార్ట్ చేసి వెంకటపాలెం విలేజ్ వరకు అయితే ఎండ్ చేస్తాను. ఈ వీడియో కంప్లీట్ గా ఈ బైపాస్ కి ప్యాకేజ్ 4 కి సంబంధించే ఉండిద్ది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇప్పుడు మనం ఈ బైపాస్ రోడ్డు ఎండింగ్ పాయింట్ అయిన చిన్నకాకాని దగ్గర అయితే ఉన్నాము. మీకు దూరంగా కనిపించేది వచ్చేసి నేషనల్ హైవే 16 అనమాట. ఇక్కడతో ఈ బైపాస్ అయితే ఎండ్ అయిపోయి ఈ హైవేలోకి అయితే కనెక్ట్ అయిపోద్ది. కానీ ఇక్కడ ట్రంపెట్ ఇంటర్చేంజ్ కడితే ఈ నేషనల్ హైవే 16కి కనెక్టివిటీ అవ్వడానికి అవకాశం అయితే ఉండిద్ది. కానీ ఇక్కడ ఏంటంటే ట్రంపెట్ ఇంటర్చేంజ్కి సంబంధించిన అప్డేట్ అయితే లేదు. ఇక్కడ డౌన్ అయిపోయి ఈ సర్వీస్ రోడ్లో అయితే కలిసిపోతుంది ఈ బైపాస్. ఇదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ బైపాస్ రోడ్ని మొత్తం 6 లైన్లతో పూర్తిగా యాక్సెస్ కంట్రోల్తో గ్రీన్ ఫీల్డ్ బైపాస్ అయితే నిర్మిస్తున్నారు మొత్తం. దీని కోసం 60 మీటర్ల రైట్ ఆఫ్ వేతో ల్యాండ్ ఎక్విజిషన్ అయితే చేశారు. అంటే 60 మీటర్ల వెడల్పైన ల్యాండ్ అయితే తీసుకున్నారు. ఫ్యూచర్లో దీన్ని 8 లైన్లుగా విస్తరించడానికి కూడా అవకాశం అయితే ఉంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు మొత్తం మంగళగిరి ఊరైతే ఉండిద్ది. అలాగే ఈ బైపాస్ రోడ్డు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది Amaravati లోని క్యాపిటల్ రోడ్స్లో భాగంగా N6 road అనమాట. ఈ N6 road పైనే ఈ బైపాస్ రోడ్డుని అయితే నిర్మిస్తున్నారు.
అలాగే ఇక్కడ నుండి మొత్తం Amaravati కి సంబంధించిన నార్త్ ఫేసింగ్ అంటే నార్త్ నుండి సౌత్కి వెళ్ళే వైపు అన్నమాట ఇదంతా ప్రాంతం మొత్తం. ఈ నార్త్ నుండి సౌత్కి వెళ్ళే రోడ్స్ వచ్చేసి ఎర్రబాలెము, నవులూరు, మంగళగిరి, చినకాకాని, నిడమర్రు, కూరగల్లు, నీరుకొండ, శాఖమూరు, నెక్కల్లు వైపుగా స్టార్ట్ అయ్యి వెంకటపాలెం, తాళ్ళాయపాలెం, ఉద్దండరాయనిపాలెం, లింగాయపాలెం, రాయపూడి, బోరుపాలెంతో అయితే ఎండ్ అయిపోతాయి. ఇదంతా నార్త్ ఫేసింగ్ రోడ్స్ అన్ని. అలాగే మీకు రైట్ సైడ్ నుండి ఈస్ట్ ఫేసింగ్ రోడ్స్ వచ్చి ఈ బైపాస్ ని దాటుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తాయి. అవి వచ్చేసి ఈస్ట్ నుండి వెస్ట్కి వెళ్ళే రోడ్లు. ఉండవల్లి, పెనుమాక, తాడేపల్లి, ఎర్రబాలెం, నవులూరు, మంగళగిరి వైపుగా స్టార్ట్ అయ్యి బోరుపాలెం, దొండపాడు, పిచ్చుకలపాలెం, అనంతవరం, నెక్కల్లు వైపుగా వెళ్ళి నార్త్ సైడ్ రోడ్స్కి కనెక్టివిటీ అయిపోతాయి. ఇక్కడ మీరు చూసేది వచ్చేసి E15 road, అంటే ఆ N6 E15 road. Right side మొత్తం మంగళగిరి ఊరు ఉండిద్ది. మంగళగిరి నుండి కూరగల్లు అటువైపు వెళ్ళడానికి ఈ రోడ్డు అయితే ఉండిద్ది. ఇది E15 road, అంటే క్యాపిటల్ రోడ్ని E15 road అనమాట. ఈ E15 road Mangalagiri నుండి నీరుకొండ వరకు అయితే ఉండిద్ది. దీనికి సంబంధించిన టెండర్స్ కూడా ఫైనలైజ్ అయ్యి బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 194 కోట్ల రూపాయలతో ఈ రోడ్డును అయితే కంప్లీట్ చేయబోతున్నారు. అలాగే మొత్తం ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు 16 కనెక్ట్ అవుతాయి కదా, దాంట్లో ఎండింగ్లో ఈ బైపాస్ ఎండింగ్లో అంటే నేను చిన్నకాకని దగ్గర చూపించా కదా, అక్కడ E16 road అయితే కనెక్ట్ అవుద్ది. అది వచ్చేసి 4.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దానికి సంబంధించిన టెండర్ కూడా ఫైనలైజ్ అయింది. అది ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 141.45 కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని అయితే కంప్లీట్ చేయబోతున్నారు. దాని తర్వాత వచ్చే రోడ్డు వచ్చేసి మనకి E14 road. ఈ E14 road కూడా మీరు చూడొచ్చు, అంటే ఈ బైపాస్ రోడ్డు వైపు వచ్చింది. ఇక్కడే అన్నమాట E14 road వచ్చి కనెక్ట్ అయింది. ఈ E14 road వచ్చేసి మంగళగిరి నుండి నీరుకొండ వరకు 7.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. ఈ E15 రోడ్డుకే మనకి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా ఉండిద్ది E14 road వైపు. ఫ్యూచర్లో ఈ క్రికెట్ స్టేడియంకి వెళ్ళడానికి కోసం ఈ E14 road ఎక్కితే సరిపోతుంది. క్రికెట్ స్టేడియంకి అయితే ఈజీగా వచ్చేయచ్చు. ఈ E14 రోడ్డుకి సంబంధించి ఇంకా టెండర్స్ అయితే ఫైనలైజ్ అవ్వలేదు. మొత్తం Amaravati లోని ట్రంక్ రోడ్స్ 35 రోడ్లకు సంబంధించి దాంట్లో 24 రోడ్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అయినాయి. ఇంకా 11 రోడ్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అవ్వాల్సి ఉంది. అలాగే ఇక్కడ నుండి నేను నార్త్ ఫేసింగ్ రోడ్స్ చెప్పా కదా, ఇది N6 road. Right సైడ్లో N1, N2, N3A, N3B, N4, N5 ఈ 6 రోడ్లు వచ్చి కనెక్ట్ అవుతాయి రైట్ సైడ్ వైపు. ఇది వచ్చేసి E13 road అనమాట. ఈ E13 రోడ్కి రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. అంటే E15కి E13కి అయితే ఉంది. E14 రోడ్కి రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే ఇంకా నిర్మించాల్సి అయితే ఉంది.
మీరు ఇక్కడ చూడొచ్చు రెండు వైపులా సర్వీస్ రోడ్లు కానీ ఇవన్నీ. ఈ E13 road వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు 7.3 కిలోమీటర్ల వరకు అయితే ఉండిద్ది. దీన్ని ఆర్వీఆర్ కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 207.85 కోట్ల రూపాయలతో ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేయబోతున్నారు. అలాగే ఇది వచ్చేసి E12 road. ఈ E12 road మీరు చూడొచ్చు. ఈ E12 road వైపే అమృత యూనివర్సిటీ ఇంకా ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అయితే ఉంటాయి. ఈ E12 road Errabalem నుండి నీరుకొండ వరకు 6.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 255.60 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు అయితే కంప్లీట్ చేస్తారు. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇది అమృత యూనివర్సిటీ. అలాగే ఈ రోడ్డు వైపే మీకు రైట్ సైడ్ లో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కనిపిస్తుంది చూసారా. అలాగే అక్కడ కొండ కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి నీరుకొండ. ఇంకా రైట్ సైడ్ నేను నార్త్ ఫేసింగ్ రోడ్స్ అని చెప్పా కదా, ఆ నార్త్ ఫేసింగ్ రోడ్స్ వచ్చేసి ఒకటి 2.9 N1 road వచ్చేసి 2.9 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. అది బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 125.08 కోట్ల రూపాయలతో ఆ రోడ్డు కంప్లీట్ చేస్తారు. అలాగే N2 road వచ్చేసి 2.1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దాన్ని కూడా బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ 111.84 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే ఇక్కడ మీరు చూడండి E11 road. ఈ E11 రోడ్డుకి అయితే ఇంకా రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే లేదు, నార్మల్గా రోడ్డు అయితే వెళ్ళిపోతుంది. దీని మీద కూడా రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మించాలి. లెఫ్ట్ సైడ్ మీకు రోడ్డు కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ బ్యాక్ సైడ్ అయితే వచ్చింది ఈ E11 road. ఈ E11 road వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు 6.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని మెగా అనే కాంట్రాక్ట్ సంస్థ 156.92 కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ రోడ్డు కంప్లీట్ చేయడం కోసం. అలాగే E11 road తర్వాత వచ్చేది E10 road. E10 E11 road మధ్యలోనే ఇక కొండవీటి వాగు అయితే ఫ్లో అయ్యింది. ఈ కొండవీటి వాగు ఫ్లో అవడం కోసం ఇక్కడ ఒక మైనర్ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. మీరు చూడొచ్చు ఇక్కడ బ్రిడ్జ్. ఇంకా రైట్ సైడ్ కాలువ కనిపిస్తుంది, అది కొండవీటి వాగు అనమాట. ఈ కొండవీటి వాగుని కూడా బాగా వెడల్పు చేసి వాటర్ ఫ్లో అవ్వడానికి 12,500 క్యూసెక్ల వాటర్ ఫ్లో అవ్వడానికి అయితే రెడీ చేస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి E10 road అనమాట. E10 road కి ఆల్రెడీ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. ఇక్కడ మీరు చూడొచ్చు రోడ్ ఓవర్ బ్రిడ్జ్. ఇంకా లెఫ్ట్ సైడ్ మొత్తం E10 road. ఇంకా అక్కడ రైట్ సైడ్ అంటే పెనుమాక నుండి స్టార్ట్ అయ్యి ఐనవోలు వరకు అయితే ఉండిద్ది ఈ E10 road. 7.8 కిలోమీటర్ల వరకు అయితే ఉండిద్ది. దీన్ని కూడా మెగా అనే కాంట్రాక్ట్ సంస్థ 295.94 కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ E10 road complete చేయడం కోసం.
ఇక నార్త్ ఫేసింగ్ రోడ్లు నేను N1, N2 చెప్పా కదా, దాని తర్వాత N3A, N3B రెండు రోడ్లు కనెక్ట్ అవుతాయి. N3A వచ్చేసి 1.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండిద్ది. అలాగే N3B వచ్చేసి 3.9 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దాన్ని BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ 154.75 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఇది వచ్చేసి E9 road అనమాట. E9 road మీరు చూడొచ్చు. E9 రోడ్డుకి కూడా రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మించాలి. ఈ E9 road Krishnayapalem నుండి నెక్కల్లు వరకు 14.1 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీనికి సంబంధించి ఇంకా టెండర్స్ అయితే ఫైనలైజ్ అవ్వాల రోడ్డుకి సంబంధించింది. అలాగే north facing road N3A, N3B తర్వాత వచ్చేది N4 road అనమాట. N4 road వచ్చేసి వెంకటపాలెం నుండి నవులూరు వరకు 7.1 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దాన్ని BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ 246.41 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకొని ప్రెసెంట్ ఆ రోడ్డుకు సంబంధించిన కంప, ఆ రోడ్డు వైపు ఉన్న కంప కానీ పిచ్చి మొక్కలు అవన్నీ తొలగించి రోడ్డుకి మార్కింగ్ అయితే చేస్తున్నారు. అంటే ఆ రోడ్డుకు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, రోడ్డు పనులు స్టార్ట్ అయినాయి అని చెప్పి. అలాగే మీరు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి E8 road. E8 రోడ్డుకి ఆల్రెడీ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మించేశారు. లెఫ్ట్ సైడ్ లో ఏంటంటే విట్ యూనివర్సిటీ, ఇంకా Sakhamuru central park, NID university వైపు అయితే వెళ్ళొచ్చు ఈ E8 road వైపుగా. ఈ E8 road వచ్చేసి కృష్ణాయపాలెం నుండి నెక్కల్లు వరకు 14.9 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. అంటే కృష్ణాయపాలెం దగ్గర స్టార్ట్ అయ్యి నెక్కల్లు వైపు ఉన్న Brahmakumaris universal peace retreat centre ఉంది చూసారా, అక్కడతో ఎండ్ అయిపోద్ది. అది దాటిన తర్వాత అయితే ఎండ్ అయిపోద్ది. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ కృష్ణాయపాలెం అంటే పెనుమాక నుండి మనకి Amaravati వైపు రోడ్డు ఉంది చూసారా, ఇది రోడ్డు సచివాలయం వెళ్ళే రోడ్డు అనమాట. ఈ రోడ్డు మీరు చూడండి, ఈ రోడ్డు అయితే బ్లాక్ చేయబోతున్నారు. బ్లాక్ చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనం పైనుండి చూసాం కదా, ఈ లెఫ్ట్ సైడ్ నుండి కనెక్టివిటీ ఇస్తారు. ఈ రోడ్డు ముందుకు వెళ్ళే రోడ్డు అయితే ఉండదు, ఇంకా ఇక్కడితో అయితే బ్లాక్ చేసేస్తారు. ఎందుకంటే ఈ బైపాస్ ఈ రోడ్డు వైపుగా అయితే వెళ్ళిపోతుంది. అందుకని ఈ రోడ్డు బ్లాక్ చేసి లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్డుగా, అంటే ఇటు నుండి వచ్చే వాహనాలు సర్వీస్ రోడ్ యూస్ చేసుకొని మళ్ళీ ఈ రోడ్డుకి కనెక్టివిటీ అయ్యేలాగైతే ప్లాన్ చేస్తున్నారు. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఇదంతా పెనుమాక నుండి వెళ్ళే రోడ్డు అనమాట. పెనుమాక నుండి మనము మందడము, ఇంకా మార్కాపురము, వెలగపూడి అటువైపు అయితే వెళ్తున్నాము. అంటే సచివాలయం హైకోర్టు వైపు అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుండి రైట్ సైడ్ ఏంటంటే వెంకటపాలెం విలేజ్ ఉండిద్ది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బైపాస్ రోడ్డు వైపు రెండు వైపులా ఈ బైపాస్ డౌన్ అయిపోయి ఎండ్ చేస్తారు. అంటే ఈ రోడ్డు మొత్తం క్లోజ్ చేసేస్తారు, ఇక్కడితో ఆపేస్తారు రోడ్డు అయితే. ఇక్కడ డౌన్ అయిపోవడం మీరు చూడొచ్చు ఇక్కడ రెండు వైపులా. ఇందాక నేను చూపించా కదా లెఫ్ట్ సైడ్ వైపు, ఆ లెఫ్ట్ సైడ్ వైపు అంటే ఇట్లా స్ట్రైట్ వెళ్ళకుండా left side service road use చేసుకొని మళ్ళీ ఇక్కడ ఇంకో సర్వీస్ రోడ్ ఉంది చూసారా, ఈ సర్వీస్ రోడ్ యూస్ చేసుకుని ఇటు రావాల్సి ఉండిద్ది. అంటే ఈ బైపాస్ ఎక్కే వాళ్ళు ఈ రోడ్డుకు వెళ్ళాలంటే.
ఈ రోడ్డు అయితే త్వరలో క్లోజ్ చేసేస్తారు మొత్తం రోడ్డు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ బైపాస్ రోడ్ రెండు వైపులా డౌన్ అయిపోయింది. అలాగే ఇక్కడ సర్వీస్ రోడ్డు వైపు కూడా నేను వెళ్ళి చూపిస్తాను ముందుకెళ్ళి. ఇక్కడ ఈ సర్వీస్ రోడ్డు ఏదైతే కనిపిస్తుందో ఈ సర్వీస్ రోడ్ దాటిన తర్వాత మనకి E5 road వచ్చి కనెక్ట్ అయిద్ది. Amaravati రాజధానిలో మొత్తం ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయని చెప్పా కదా. E8 తర్వాత మనకి కనెక్ట్ అయ్యే రోడ్డు E5. E6, E7 ఈ రెండు రోడ్లు అయితే కనెక్ట్ అవ్వవు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు వెంకటపాలెం వైపు ఉన్న ఈ టోల్ ప్లాజా. ఇక్కడే E5 road అయితే వచ్చింది. మనం ఇప్పుడు పైనుండి చూడొచ్చు వ్యూ. ఇదే టోల్ ప్లాజా అనమాట, వెంకటపాలెం వైపు ఉన్న టోల్ ప్లాజా. అంటే E5 road దాటిన తర్వాత వచ్చేదే టోల్ ప్లాజా. E6, E7 రోడ్లు అయితే ఇక్కడ కనెక్ట్ అవ్వకుండా మధ్యలో అంటే E6 road వచ్చేసి మాల్కాపురం నుండి అనంతవరం వైపు అయితే ఉండిద్ది. అంటే మాల్కాపురం అంటే రైట్ సైడ్ ఉండిద్ది ఊరు, అక్కడ నుండి అయితే కనెక్ట్ అయ్యిద్ది. అలాగే ఇక్కడ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసారా, ఈ బ్రిడ్జ్ వైపు పాలవాగు అయితే ఫ్లో అయ్యిద్ది. ఈ పాలవాగు ఫ్లో అవడం కోసం బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. ఇది ఒక మైనర్ బ్రిడ్జ్ అనమాట, అంటే చిన్న బ్రిడ్జ్. ఇక్కడ నుండి రైట్ సైడ్ మీరు చూసుకుంటే అది వచ్చేసి వెంకటపాలెం విలేజ్. అలాగే ఇక్కడ E4 road వచ్చి కనెక్ట్ అయ్యిద్ది. E5 road వచ్చేసి 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దాన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ 562.28 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఆ రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం. అలాగే E4 road వచ్చేసి 15.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని మెగా అనే కాంట్రాక్ట్ సంస్థ 515.53 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా వెంకటపాలెం విలేజ్. ఇక్కడే E4 road వచ్చింది ఇక్కడ నుండే. అలాగే E6, E7 road చెప్పా కదా, మాల్కాపురం నుండి అనంతవరం వరకు అయితే E6 road 9.84 kilometres అయితే ఉండిద్ది. దాన్ని ఆర్వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ 337.28 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఆ E6 road వైపే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా ఉండిద్ది. అలాగే E7 road వచ్చేసి మందడం నుండి అనంతవరం వరకు 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది E3 road, ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు. విజయవాడ నుండి వచ్చే వెహికల్స్ వాహనాలన్నీ ఇక్కడ E6, E3 road అయితే స్టార్టింగ్, అంటే క్యాపిటల్ రోడ్డు అయితే ఇది స్టార్టింగ్. గుంటూరు నుండి వచ్చే వెహికల్స్కి ఏంటంటే E15 road వైపు నుండి క్యాపిటల్ స్ట్రీట్లోకి అయితే ఎంటర్ అయిపోవచ్చు. అటు నుండి వచ్చే విజయవాడ నుండి వచ్చే, విజయవాడ హైదరాబాద్ నుండి వచ్చే వెహికల్స్కి E3 ఈ సీడ్ యాక్సెస్ రోడ్డే స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు కూడా రెండు వైపులా సర్వీస్ రోడ్లు అయితే కంప్లీట్ చేస్తారు. ఇదంతా చూడొచ్చు. ఇక్కడ నుండి కృష్ణా నదిలో ఉన్న 3.1 కిలోమీటర్ల బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక రైట్ సైడ్ లో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కూడా చూడొచ్చు మీరు. ఇదంతా సీడ్ యాక్సెస్ రోడ్డు.
Amaravati లో ఉన్న మొత్తం 35 రోడ్లలో 2 రోడ్లే 60 మీటర్ల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు. అవి వచ్చేసి E3 road, E5 road 60 మీటర్ల వెడల్పుతో ఉంటాయి. మిగతా 33 రోడ్లు వచ్చేసి 50 మీటర్ల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు, సీడ్ యాక్సెస్ రోడ్డు అంతా. త్వరలోనే ఈ రోడ్డు అయితే కంప్లీట్ చేసి ఈ మొత్తం ఓపెన్ జూన్ కల్లా ఓపెన్ చేస్తానైతే గవర్నమెంట్ అయితే చెప్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మిగతా రోడ్లకి గ్రిడ్ రోడ్లు అయితే కంప్లీట్ చేస్తారని అయితే అంటున్నారు. ఈ గ్రిడ్ రోడ్లు అన్నిటి కంప్లీట్ అయితే Amaravati కి కనెక్టివిటీ పరంగా ఈ బైపాస్ రోడ్ నుండి చాలా హెల్ప్ఫుల్ అయింది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ బైపాస్ రోడ్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.